హాయ్ డియర్స్, ఈరోజు మీకు చాలా సింపుల్గా రసం ఎలా చేసుకోవాలో, చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ చారు ఆంధ్ర స్పెషల్ అండి, అంటే గోదావరి జిల్లాల వాళ్ళ స్పెషల్ రసం అండి ఇది. ఇది చాలా ప్రతి ఇంట్లోనూ చాలా రోజు చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకి అన్నప్రాసం అయిన తర్వాత అన్నం తినిపించడం మొదలెట్టిన తర్వాత ప్రతిరోజు ఈ చారేసి పెడతారండి పిల్లలకి. ఎవరింట్లో చారు ఉందో వాళ్ళ ఇంట్లో అడిగి మరీ తీసుకుంటారు. మనము వేపుళ్ళు, ఫ్రైలు అన్నీ చేసుకుంటాం కదా, దానికి ఈ చారు కంపల్సరీ ఉండాలి ఆంధ్ర ప్రాంతం గోదావరి జిల్లా వాళ్ళకి. ఇది ఏదైనా ఇగురు కూరలు, పులుసు కూరలు, నాన్ వెజ్ కూరలు అన్నింటిలో ఈ చారు పడకుండా ముద్ద దిగదండి. ఇలా చారు ఆరోగ్యానికి కూడా మంచిది, తొందరగా జీర్ణం అవుతుంది. ఇంకా ఒంట్లో బాగాలేని వాళ్ళు కూడా చారేసి పెడతా ఉంటారు అనమాట. అంత మంచి చారు. ఈ చారు ఎలా చేయాలో సింపుల్గా చెప్తాను, పదండి చూద్దాం.
చింతపండు చారులోకి, అదేనండి రసంలోకి ఏమేం కావాలో మీకు చూపించబోతున్నాను. లీటర్ వరకు నీళ్లు తీసుకోవాలి. దాంట్లో వేయడానికి నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకోవాలి. తాలింపులోకి సరిపడ నూనె, వాము, కొద్దిగా ధనియాలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, బెల్లం తీసుకోవాలి. తీపికి తగిన తీసుకో, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా పావు చెంచాడు పసుపు వేసుకున్నాను. పింక్ సాల్ట్ ఏమో రుచికి తగినంత వేసుకున్నాను. ఇంకా కరివేపాకు, ఇవన్నీ కలిపి ఈ నీళ్ళలో వేసుకోవాలి. చారు మరిగాక తాలింపు కోసం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మినప్పప్పు, మెంతులు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ చారు తాలింపులోకి రెడీ చేసుకున్నాను. చింతపండుని బాగా కడిగేసి మనం నీళ్ళలో వేసుకోవాలి. మీకు కావాలంటే చింతపండు పిసికేసి ఆ రసం కూడా పిప్పి తీసేసి వేసుకోవచ్చు. నేను కొత్తిమీర తప్ప మిగతావన్నీ ఈ నీటిలో వేసేసాను. కావాలంటే మీరు అందులో కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇవన్నీ కలిపిన గిన్నెని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే చారు కొంచెం బాగా మరగాలి. ఈ చారు బాగా మరుగుతుంది కదా, మరుగుతున్నప్పుడు ఒక 2 నిమిషాలు అలాగే బాగా మరగనివ్వాలి. అంటే పచ్చివాసన పోయే వరకు మరగనివ్వాలి. బాగా మరిగితేనే టేస్ట్గా ఉంటుందండి. చారు బాగా మరిగింది. ఇప్పుడు స్టవ్ మంట తగ్గించేసి చారుని దించి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇది పక్కన పెట్టుకున్నాక ఒక నిమిషంలోనే మొత్తం అంతా చింతపండు అడుగు దిగిపోద్దండి, ఉత్తి తేట మాత్రమే మిగులుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని తాలింపుకి సరిపడా నూనె పెట్టుకున్నాను కదా, అది వేసుకుని నూనె వేడెక్కాక తాలింపు సామాన్లు అందులో వేసి వేయించాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కొద్దిగా దంచి వేసుకోవాలి, లేకపోతే పేలిపోయి మన మీద పడే అవకాశం ఉంది. అందుకని వెల్లుల్లిపాయలు దంచేసుకున్నాక కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు ఈ తాలింపు సామాన్లు అందులో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు తాలింపు పెట్టుకున్నప్పుడు ఎప్పుడూ కూడా, ఎందుకంటే మాడిపోతాయి. ఈ తాలింపు సామాన్లు వేయించినప్పుడు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. తాలింపు సామాన్లు బాగా వేగాలండి, లేకపోతే చారు నూనె పచ్చివాసన వస్తూ ఉంటే చారుకి రుచి కూడా ఉండదు.
మాడిపోతే మాత్రం చారు వాసన వస్తుంది, బాగోదు. నేను ఈ తాలింపు సామాన్లు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. ఈ ఇంగువ వేస్తే రుచిగా ఉంటుంది. మీకు ఇంగువ వాసన నచ్చకపోతే మానేయచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు గిన్నెని కిందకు దించేసుకొని ఈ చారు ఉంది కదా పక్కన మరిగింది, ఈ గిన్నెలో వేసేసుకోవడమే అండి. తాలింపు పెడుతుంటేనే మంచి వాసన వస్తూ ఉంటుందండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. మొత్తం చారంతా వేసేసుకుంటే అడుగున చింతపండు మిగిలిపోద్దండి, అడుగుకి వెళ్ళిపోద్ది. ఇది వేసుకోనక్కర్లేదు, అంతేనండి. చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా చూపించాను కదా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అది వేసుకున్నాను. చారు చాలా రుచిగా ఉంటుంది. గోదావరి జిల్లాలోని అన్ని ఫ్రైల్లోకి, అన్ని నాన్ వెజ్ వంటల్లోకి కంపల్సరిగా ఈ చారు లేకుండా ఉండదండి. ప్రతి ఇంట్లోనూ చాలా మటుకు ఈ చారు చేస్తారు. వేడివేడి అన్నంలో వేడివేడి చారు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలా చారు అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఫ్రైలోకి, నాన్ వెజ్ వంటలోకి, ఇగురులోకి అదిరిపోతుందండి. నేను చేపల ఇగురులోకి ఈ చారు వేసుకుని తింటున్నాను. ఈ ఇగురు ఏ కూరలన్నా సరే రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మిరియాలు, జీలకర్ర, వాము వేసాను కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా నాన్ వెజ్ వంటల్లో చారు కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన పద్ధతిలో మీరు చారు చేసుకోండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి. Thank you dears.